మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను వాలి. ప్రస్తుతం నాతో పాటు అనలిస్ట్ కటా కార్తిక్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. కార్తిక్ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
కార్తిక్ గారు, ప్రజెంట్ Engineering కాలేజీల స్టూడెంట్లు తీవ్ర ఆవేదనతో ఉన్నారండి. ఎందుకంటే సెమిస్టర్ పరీక్షలు ఒక పక్కన జరుగుతుంటే ఫీజు రియంబర్స్మెంట్ కాని కారణంగా ఇటువైపు యాజమాన్యం సహకరించట్లేదు, వాళ్ళకి హాల్ టికెట్స్ ఇవ్వట్లేదు, ఇటు ప్రభుత్వాలు కూడా కాలేజీలకి సహకరించని పరిస్థితి మనం చూస్తున్నాం. సో రెండు రకాలుగా ఆవేదనకు గురవుతున్నారు. అంటే వాళ్ళు చదువు మీద దృష్టి పెట్టలేక సతమతమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది విద్యార్థులకు సంబంధించి. కాలేజీ యాజమాన్యాల తీరు ఏ విధంగా ఉందో మనం చూస్తున్నాం. ఏం చెప్తారు మీరు?
అంటే సమాజ మనుగడకి మూలం విద్యా వైద్యం బాగుంటుంది. సమాజం బాగుండటం అంటే విద్యా వైద్యం బలంగా సమాజంలో ఉండగలిగితే ఆ సమాజం ఖచ్చితంగా బాగుంటుంది, బాగుపడుతుంది. కానీ ఇక్కడ విద్య విషయంలో ఇవాళ విద్య అంటే ఏంటి? ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ఇంజనీరింగ్ అనుకుంటున్న పరిస్థితి. కానీ ఇంతకుముందు డిగ్రీ విరివిగా ఉండేది, కానీ ఒక దశ దాటిన తర్వాత టెక్నికల్ ఎడ్యుకేషన్ బాగా పెరిగింది, సాఫ్ట్వేర్ అనేటువంటి బాగా వచ్చిన తర్వాత, బూమింగ్ వచ్చిన తర్వాత ఇంజనీరింగ్ వైపు మొగ్గు చూపడం స్టార్ట్ చేశారు. ఇంజనీరింగ్ కాలేజీలు కూడా పుట్టగొడుగులా పుట్టుకొచ్చాయి, ఇష్టం వచ్చినట్టు పుట్టుకొచ్చాయి, గల్లీ గల్లీలో ఇంజనీరింగ్ కాలేజీలు ఇలా కనపడుతూ ఉన్నాయి. అయితే ఇంజనీరింగ్ చదివే విద్యార్థులకి ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తుంది. ఒక మేనేజ్మెంట్ కోటాలో చదువుకునే వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ చేస్తుంది. ఇవి తెలంగాణలో గత ఐదు సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్నాయి. పిల్లగాళ్ళు ఇంజనీరింగ్ చదువుతూ ఉంటే ఫీజులు ప్రభుత్వం కట్టాలి లెక్క ప్రకారం, కానీ కట్టట్లేదు. మరి ఇంజనీరింగ్
కాదు కార్తిక్ గారు, ఐదు సంవత్సరాల ఐదు సంవత్సరాలుగా ప్రభుత్వాలు ఫీజు రీయింబర్స్మెంట్ చేయట్లేదా?
ఎస్ అది కేసీఆర్ ఉన్నప్పటి నుంచి కూడా చాలా కాలంగా ఫీజు బకాయిలు పేర్కొని ఉన్నాయి. మరి ప్ర
అంటే అస్సలు చెల్లించట్లేదా, లేకపోతే ఎంతో కొంత నామకే వస్తే చెల్లిస్తున్నారు?
అప్పుడప్పుడు నామకే వాస్తుగా కొద్ది గొప్ప చెల్లించడం తప్ప మేజర్గా పేర్కొని పోతూ ఉన్నాయి. అయితే ఎంతకాలం బేర్ చేయగలవు ఇంజనీరింగ్ కాలేజీలు కూడా? నాలుగు సంవత్సరాలు ఇంజనీరింగ్ విద్యలో మళ్ళా పిల్లగాడు ఇంజనీరింగ్ అయిపోయి కాలేజీ దాటిపోయిన తర్వాత పిల్లగాడు నాకేం సంబంధం, నేను కట్టను, ప్రభుత్వం కదా కడతానన్నది, ప్రభుత్వం కడతానంటే కదా నేను జాయిన్ అయింది, నాకేం సంబంధం అని పిల్లగాడు అంటాడు. దున్నపోతు మీద నీళ్లు పడ్డట్టు స్పందించి స్పందించినట్టు ప్రభుత్వం ఉంటుంది. ఈ ప్రభుత్వం ఉన్నటువంటి క్రమంలో ఐదు సంవత్సరాల ప్రభుత్వాన్ని బెదిరించలేరు, బ్లాక్మెయిల్ చేయలేరు, గట్టిగా అడగలేరు. ఎందుకు అంటే ప్రభుత్వం మళ్ళీ ఇప్పుడు ఇంజనీరింగ్ కాలేజీ మీద ఖర్చు సాధిస్తే ఈ కాలేజీలు మూసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అనేది. దీనివల్ల జరుగుతున్న నష్టం ఏంటంటే, ఒకటి ఇప్పుడు శనివారం నుంచి శుక్రవారం నుంచి అంటే ఈ వీకెండ్ నుంచి సెమిస్టర్ ఎగ్జామ్ స్టార్ట్ అయిపోతున్నాయి. పిల్లగాళ్ళకి హాల్ టికెట్స్ ఇవ్వాలి. మీరు ఫీజులు కడితే తప్ప మేము హాల్ టికెట్ ఇవ్వని కాలేజీలు చెప్తున్నాయి. మేం కాదు కదా ప్రభుత్వం కదా కట్టాల్సిందని పిల్లగాళ్ళు అంటారు. ప్రభుత్వం కట్టట్లేదు, మీరే కట్టాల్సిందని యాజమాన్యాలు అంటే. ఎంతో ఓ లక్ష రూపాయలు ఫీజు ఉందనుకోండి, సరే యాభై వేలు కడతాను విద్యార్థులు అన్నారు అనుకోండి, లేదు లేదు మొత్తం కట్టాల్సిందని కాలేజీ యాజమాన్యాలు అంటున్నాయి. ఎందుకంటే నాలుగు సంవత్సరాలుగా ఫీజు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి కాబట్టి భరించలేని పరిస్థితులు అంటున్నాయి.
అవును.
ఎందుకంటే వాళ్ళు ప్రొఫెసర్స్కి జీతాలు ఇవ్వాలి, కాలేజీ మెయింటెనెన్స్ జరగాలి, క్లాసులు జరగాలి, రకరకాల ఖర్చులు కాలేజీలకు కూడా ఉంటాయి. సో కాలేజీ నడవాలి, ఫీజులు చెల్లించాలి అంటే ఖచ్చితంగా ఫీజులు వసూలు చేసుకోవాల్సిన తప్పనిసరి పరిస్థితులు యాజమాన్యాలు ఉన్నాయి.
ఇంకొకటి కార్తిక్ గారు, ఇప్పుడు కాలేజీల్లో వసతులు బాగాలేవు అని చెప్పి కొన్ని కాలేజీలు మూసేస్తున్నారు. విద్యార్థులకి అనుకూలంగా లేని పరిస్థితులు ఉన్నాయి, వాళ్ళకి డబ్బే చూస్తున్నాయి యాజమాన్యాలు అని చెప్పి గతంలో కూడా చాలా సందర్భాల్లో అధికారులు అక్కడికి పోయి తనిఖీలు చేసి కాలేజీలకు వార్నింగ్ ఇచ్చిన పరిస్థితి మనం చూస్తున్నాం. మరి కాలేజీలకి న్యాయబద్ధంగా ప్రభుత్వ హామీ మేరకు రావాల్సిన ఫీజు రింబర్స్మెంట్ రావాల్సిన అవసరం ఉంది కదా.
ఇక్కడే పెద్ద సమస్య ఏంటంటే ఇప్పుడు పిల్లగాలు కట్టాలా, ప్రభుత్వం కట్టాలా? పిల్లగాలు కట్టకపోతే హాల్ టికెట్స్ ఇవ్వరు, ఫీజు కట్టాలి. మొత్తానికి పిల్లగాలు కట్టాలా, ప్రభుత్వం కట్టాలి, పక్కన పెడితే ఫీజు కట్టాలి. ఫీజు కడితేనే కాలేజీ చెల్లుబాటు అవుతుంది. ఈ ఫీజులు సరిగా చెల్లించకపోవటం వల్ల వీళ్ళు కూడా ఎలాంటి సిబ్బందిని పెడుతున్నారు తెలుసా? Engineering పూర్తయినటువంటి వాళ్ళని ప్రొఫెసర్స్గా పెడుతున్నారు. వేరే జీతాలు పెట్టి పెట్టాలి. యాక్చువల్గా ప్రొఫెసర్స్ కొంత ఎక్స్పీరియన్స్ ఉండాలి, కొంత సామర్థ్యం ఉన్న వాళ్ళని ప్రొఫెసర్స్గా పెట్టాలి.
అవును అవును అవును.
కానీ కాలేజీ యాజమాన్యాలు ఏం చేస్తున్నాయి, తక్కువ జీతానికి వచ్చే వాళ్ళని Engineering కాలేజీ ఫ్యాకల్టీగా పెట్టుకుంటున్నాయి. ఆ ఫ్యాకల్టీకి మినిమం స్టాండర్డ్స్ కూడా లేకుండా వాళ్ళు పిల్లగాళ్ళకి బోధిస్తూ ఉంటారు.
ప్రభుత్వం ఫీజు రింబర్స్ ఎస్
ఫస్ట్ Engineering కాలేజీలో స్టాండర్డ్స్ తగ్గిపోయింది, కారణం ఫీజు బకాయిలు. రెండు, ఇప్పుడు పీజీ పిల్లగాళ్ళకి హాల్ టికెట్స్ కావాలి. హాల్ టికెట్ రాని కారణంగా ఏ విద్యార్థి అన్నా ఎగ్జామ్ రాసైతే అతనికి ఆ ఎగ్జామ్ రాసైనటువంటి పరిస్థితిని ఎవడు పూడుస్తారు? లేదు ఫీజు కట్టలేక ఏ విద్యార్థి అన్న ఆత్మహత్య చేసుకుంటే, ఈ జీవితానికి కనుక త్వజిస్తే అతనికి జీవితాన్ని ఎవరిస్తారు? ఆ నష్టాన్ని ఎవరు పూడుస్తారు?
ఈ మొత్తం వ్యవహారంలో ప్రభుత్వానిదే తప్పిదం కనిపిస్తుంది కదా.
ఖచ్చితంగా ప్రభుత్వం అది తప్పే. ఇప్పుడు ఇంకో విషయం ఉంది, ప్రభుత్వం మారిపోయింది. యాక్చువల్గా ప్రభుత్వం కంటిన్యూస్ ప్రాసెస్, గవర్నమెంట్ ఏదే పాలకులు మారిపోయారు. గతంలో బీఆర్ఎస్ అధికారంలో ఉండేది, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని అడిగామనుకోండి, గత ఐదు సంవత్సరాల బాకీని నేను ఎలా చెల్లించగలను ఒక్కసారిగా అనేటువంటిది ఈ ప్రభుత్వం చెప్తున్నమాట. ఇది ఎవరు క్వాలిగా తప్పించుకునే వైఖరి ఉంది.
అంటే ఇప్పుడు అది ఇప్పుడు సంవత్సరం సంవత్సరం చెల్లిస్తే ఈ సమస్య ఉండేది కాదు. ఇప్పుడు ప్రభుత్వాలు కూడా వాళ్ళు ఎన్నికల సమయంలో హామీలు ఇచ్చేటప్పుడు సంక్షేమ పథకాలు ప్రకటించడం, గ్యారంటీలు ప్రకటించడం మనం చూస్తూనే ఉన్నాం.
ఎస్ ఎస్
కానీ విద్యార్థులు రేపటి భవిష్యత్తే కదా, మరి వాళ్ళ మీద ప్రత్యేక దృష్టి డెఫినెట్గా ఉండాలా.
అవును, వాళ్ళ మీద చేయాల్సిన ఇన్వెస్ట్మెంట్ ప్రభుత్వం చేయకపోవటం వల్ల, ప్రభుత్వం సంక్షేమ పథకాల మీద పెట్టిన దృష్టి రాబోయే తరానికి పెట్టే ఇన్వెస్ట్మెంట్ మీద చూపకపోవటం ఫలితంగా జరుగుతున్న నష్టం ఇది.
ఓకే, మీరు ఎవరికో ఫోన్ చేయబోయారు.
అదే దీని మీద అధ్యయనం చేస్తూ ఉన్నారు ఒక సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. ఆయనతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే లలిత్ కుమార్ గారు. సార్, ఈ ఫీజు బకాయిలు పేరుకుపోవటం ఫలితంగా గత ఐదు సంవత్సరాలుగా ఫీజు బకాయిలు విపరీతంగా పేరుకుపోవడం ఫలితంగా తెలంగాణలో Engineering కాలేజీలు ఒక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యని విద్యార్థుల మీద నెట్టేసి మీరు ఫీజులు కట్టాల్సిందే అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు తప్పనిసరి పరిస్థితుల్లో విద్యార్థులను ఒత్తిడి చేసుకొస్తూ ఉన్నాయి. సెమిస్టర్ ఎగ్జామ్స్ ఏమి ఇంకో వారం రోజుల లోపే ఉన్నాయి. ఈ పరిస్థితిలో విద్యార్థుల పరిస్థితి ఏంటి తెలంగాణలో?
ఇక్కడ ఇది వాస్తవమే. కాకపోతే ఇక్కడ ఏంటంటే గత ఐదు సంవత్సరాలుగా అటానమస్ కాలేజీలకు సంబంధించి కొన్ని వందల కోట్ల రూపాయలు ప్రభుత్వం వాళ్ళకి చెల్లించాల్సి ఉంది.
అవును.
ఇప్పుడు ఇవి పేరుకుపోవడంతో ఏమవుతుందంటే వీళ్ళు కాలేజీలు కూడా నిర్వహించాలంటే కష్టమైపోతుంది కాలేజీలు కూడా.
అవును.
ఇప్పుడు ఒకవైపు మనం విద్యార్థులను ఒత్తిడి చేస్తున్నారు, వేధిస్తున్నారు అని మనం అంటున్నాం తప్పితే ఈ ప్రభుత్వం కూడా దీని మీద స్పందించాలి.
హ్మ్.
వీళ్ళకి ఐదు సంవత్సరాలు డబ్బులు ఇవ్వకపోతే కాలేజీలు ఎలా నడుస్తాయి?
హ్మ్.
వాళ్ళు ఎంప్లాయీస్ కు శాలరీస్ ఇచ్చుకోవాలి, ఇతరత్ర వ్యవహారాలన్నీ వాళ్ళు నడుపుకోవాలంటే వాళ్ళకి కష్టమే యాజమాన్యాలకి.
హ్మ్. హ్మ్.
కానీ ఇక్కడ యాజమాన్యాలు కూడా కట్టేవాళ్ళు అంటే పూర్తిగా కట్టేవాళ్ళు ఉండరు ఉండరు జీరో అంటే ఎంతో కొంత పే చేస్తుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లాంటప్పుడు వాటిని కన్సిడర్ చేయాలా.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ ఒక లక్ష రూపాయలు ఉందనుకోండి, ఒక యాభై వేలు ఎంతో కడితే అలౌ చేసేయాల.
హ్మ్.
ఇప్పుడు యాజమాన్యాలు ఏం చేస్తున్నారంటే మొత్తం ఫీజు కట్టాలని చెప్పేసి
హ్మ్.
ఏది ట్రాన్స్పోర్ట్ ఫీజు, ట్యూషన్ ఫీజు మొత్తం కంప్లీట్ గా ఒకేసారి పే చేయాలనే కండిషన్ పెట్టేసి అది పే చేయకపోతే హాల్ టికెట్స్ ఇవ్వము అని చెప్తున్నారు.
ఆ! హ్మ్. అవును.
అసలు సమస్య ఇక్కడే మొదలైంది.
హ్మ్.
ఇప్పుడు స్టూడెంట్స్ ఎవరికి పోయి చెప్పాలి?
హ్మ్.
పోనీ కాలేజీ వాళ్ళు గవర్నమెంట్ ను ఎదిరించి ఏదన్నా గట్టిగా మాట్లాడగలుగుతారా అంటే వీళ్ళు మాట్లాడలేరు, వీళ్ళకి భయం.
అవును.
తదుపరి గట్టిగా మాట్లాడి మనం ఏదన్నా చెబితే కనుక మన మీద కక్ష సాధింపు చర్యలు ఏదన్నా చేపడతారేమో అని చెప్పేసి యాజమాన్యాలు కూడా భయపడతాయి.
అవును. హ్మ్.
పోనీ విద్యార్థుల దగ్గర కట్టేవాళ్ళు కడతారు,
హ్మ్. కట్టగలిగిన వాళ్ళు కడతారు.
కట్ట కట్టేస్తారు ఉన్నవాళ్ళు.
హ్మ్.
లేని వాళ్ళు ఏం చేయాలి, కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ ఎంతో కట్టగలుగుతారు.
కట్టలేని వాళ్ళు కూడా సార్ ఏదో అప్పో సప్పో చేసి పరీక్షలు జీవితం ఇంపార్టెంట్ కాబట్టి కడతారు. అవును. అవును.
లేదుగా లేని వాళ్ళు ఎంతో థర్టీ పర్సెంట్ కట్టగలరు. అంటే ఎంతో కొంత వాళ్ళని పే చేయించుకొని ఎగ్జామ్ అలౌ చేయిస్తే అది ఎవరికి ప్రాబ్లం సాల్వ్ కాకుండా ప్రాబ్లం కాకుండా ఉంటుంది.
అవును.
ఇక్కడ ఇబ్బంది ఏంటంటే కనుక సపోజ్ ఈ కాలేజీ యాజమాన్యాలు ఫీజు పే చేయాలని చెప్పేసి ఒత్తిడి చేసాయనుకోండి, ఎవరైనా విద్యార్థి టెన్షన్ భరించలేకను ఏదో ఇతరత్ర కొన్ని కారణాలతోనో లేకపోతే అవమానంతోనో డబ్బులు లేకనో ఏదైనా సూసైడ్ చేసుకుంటే
అవును. అవును.
దానికి బాధ్యత ఎవరు వహించాలా?
అది ఖచ్చితంగా ఉంటుంది సార్.
తెలంగాణ సీఎం బాధ్యత వహిస్తాడా?
ఇప్పుడు క్లా క్లాసులో ఒక క్లాసులో ఒక అరవై మంది స్టూడెంట్స్ ఉంది.
కాలేజీ బాధ్యత వహిస్తుందా?
ఎవరో ఒకళ్ళో ఇద్దరో ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఆగిపోయారు, ఎగ్జామ్స్ రాయలేకపోయారు అనుకోండి. ఆ పిల్లగాళ్ళకి అది అవమాన భారంగా కనిపిస్తుంది. మిగతా వాళ్ళంతా ఎగ్జామ్ రాస్తూ ఉంటే నేను రాయలేకపోయాను అవమాన భారంగా కనిపిస్తుంది.
అనిపిస్తుంది. అవును,
అప్పుడు ఆ పిల్లగాళ్ళు ఏదో ఒకటి చేసుకునే అవకాశం ఉండొచ్చు.
ఉండొచ్చు. అది అంటే ఆ పరిస్థితి అక్కడి వరకు రానికుండా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్ గా ఆ బకాయిలు ఏవైతే ఉన్నాయో అవి చూసి వాళ్లకు కనీసం ఇప్పుడు ఐదు సంవత్సరాలు కావాలి, ఒక రెండు సంవత్సరాలదన్నా రిలీజ్ చేయాలి కదా.
హ్మ్. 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 అవును.
రెండు సంవత్సరాలన్నా వాళ్ళు రిలీజ్ చేస్తే వాళ్ళ బ్యాలెన్సెస్ వాళ్ళు ఆర్గనైజేషన్ రన్ చేసుకుంటూ ఉంటారు.
అవును. అవును.
వాళ్ళ దగ్గర రన్ చేసుకునే వాళ్ళ దగ్గర ఫైనాన్షియల్ గా వాళ్ళు బాగా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే విద్యార్థుల మీద కూడా ఒత్తిడి ఉండదు.
అవును.
వాళ్ళు అయినా ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? బయట నుంచి తెచ్చేయాలా, బ్యాంక్ లోన్లు పెట్టుకునేసి జీతాలు ఇచ్చుకుంటూ రావాలి.
అవును.
ఎన్ని రోజులు నడపలేరు.
అవును.
వాళ్ళకున్న ఏకైక మార్గం ఏంటి? విద్యార్థి దగ్గర, స్టూడెంట్ దగ్గర మనం ఫీజు కలెక్ట్ చేయాలా అంటే ఒత్తిడి చేస్తేనే వస్తాయనే భావనలో వాళ్ళు ఉంటారు.
అవును. అవును.
కానీ ఆ ఒత్తిడి వల్ల ఆ అందరూ ఒకలాగా ఉన్నారు కదా పిల్లలు.
అవును, ఖచ్చితంగా సార్.
కొంతమంది సెన్సిటివ్ పిల్లలు ఉంటారు, కొంతమంది గట్టి కొంచెం గట్టిగా ఏదైనా తట్టుకోగలిగే శక్తి పిల్లలు ఉంటారు.
ఉంటారు.
కొంచెం సెన్సిటివ్ పిల్లలు ఏం చేస్తారు, అన్ఎక్స్పెక్టెడ్ గా ఏదైనా చేసుకున్నా కూడా అది మళ్ళీ కాలేజీకే భారం అవుద్ది.
అవును. అవును. అవును.
మళ్ళీ ఆ విద్యార్థికి వీళ్ళే ఒక యాభై లక్షలు కాంపెన్సేషన్ కట్టేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
అవును.
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో ఆయన సీఎం గారు సేఫ్ ఉంటుంది, ఆయన ఏం సేఫ్. ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా బాధపడాల్సింది ఇబ్బంది పడాల్సింది కాలేజీ యాజమాన్యాలే.
అవును. ఒకటి కాలేజీ యాజమాన్యాలు, రెండు విద్యార్థులు.
కాబట్టి విద్యార్థులు వీళ్ళిద్దరే పడతారు.
అవును.
ఈ ప్రభుత్వం ఏదైతే తన పని తాను చేస్తే కనుక ఈ సమస్య రాదు.
అవును.
గత ఐదు సంవత్సరాలుగా వీళ్ళు గట్టిగా అడగలేక, అడిగితే ప్రభుత్వాలు తమను ఏమైనా ఇబ్బంది పెడతాయేమో అనే ఉద్దేశంతో ఇన్సెక్యూరిటీతోనే ఇన్ని రోజులు ఓర్చుకుంటూ వచ్చారు.
అవును.
ఇక ఓర్చుకునే శక్తి కూడా వీళ్ళకి లేదు. ఇంకా అంటే ఫీజులను వసూలు చేయాలా లేదా కాలేజీలు మూసుకుని వెళ్ళిపోవాలి.
అవును, తెగేదాకా వచ్చింది. అదే అదే. అవును.
ఇప్పటికే కొన్ని కాలేజీలు మూసుకొని వెళ్ళిపోయారు తెలంగాణ నుంచి. వద్దు ఈ కాలేజీలు అని చెప్పేసి Engineering కాలేజీలు సినిమా హాళ్ళుగా తయారు చేశారు. కొన్ని కళ్యాణ మండపాలు కూడా అయిపోయాయి. ఇటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఇప్పుడు ఈ ఎడ్యుకేషన్ వింగ్ కి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయనే ఈ సంబంధించిన బకాయిలు ఏమున్నాయి, హైదరాబాద్ ముఖ్యమంత్రి కూడా ఆయనే.
అవును. విద్యాశాఖ మంత్రి కూడా ఆయనే.
ఇక్కడ ఏంటంటే ఆయన స్కిల్ యూనివర్సిటీ ప్రారంభిస్తున్నారు మళ్ళీ.
అవును. అవును.
దానికి భూమి పూజ కూడా చేశారు, శరవేగంగా ఫండ్స్ వస్తున్నాయి, డబ్బులు కూడా అలాట్ చేశారు, పనులు జరుగుతున్నాయి. ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీలో చేరాల్సింది వీళ్ళే కదా మళ్ళీ.
అవును.
అసలు వీళ్ళకు ఇక్కడ జరిగేది కూడా స్కిల్ డెవలప్మెంటే, Engineering కాలేజీల్లో జరిగేది కూడా, కాకపోతే కొంచెం హైయర్ లెవెల్.
అవును. అవును.
Engineering పిల్లలు చదివేది కూడా అదే. కాబట్టి ఆ వాళ్ళకి రావాల్సిన బకాయిలు ఏవైతే ఉన్నాయో ఒకసారి సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్ళని పిలిపించుకొని, యాజమాన్యాన్ని పిలిపించుకొని మాట్లాడి కనీసం రెండు సంవత్సరాల్లో మూడు సంవత్సరాల్లో ఆ ఫండ్ రిలీజ్ చేసేస్తే వాళ్ళు రిలాక్స్ గా కాలేజీలు రన్ చేసుకునే అవకాశం ఉంటుంది.
సార్ దీంట్లో ఒక పెద్ద నష్టం కూడా జరుగుతుంది సార్. చాలామంది ఇంజనీరింగ్ ఏదో ఒక అప్పు చేసి తీసుకొచ్చి ఇంజనీరింగ్ కట్టిన తర్వాత అయినా సరే తర్వాత నెక్స్ట్ పీజీకి పోదాం అనుకుంటేనో ఎంఎస్ చేద్దాం అనుకుంటేనో తక్కువ ఫీజులు అటువంటి దేశాల వైపు చూస్తున్నారు. ఇప్పుడు ఎక్కువ మంది యూకే వైపు చూస్తున్నారు. మన తెలుగు వాళ్ళు చాలామంది యూకేలో కొంచెం తక్కువ ఫీజులతో యూనివర్సిటీలు నేను పోతూ ఉన్నారు.
అవును
కానీ అక్కడే పోయిన తర్వాత అక్కడ చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగాల దొరక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఫస్ట్ ఏంటంటే పార్ట్ టైంలు చేసుకుంటే ఫీజులు కట్టొచ్చులే, యూకే పైన యూఎస్ పైన తక్కువ పార్ట్ టైం చేసుకుంటే ఫీజులు కట్టొచ్చులే, ఇంజనీరింగ్ చేయొచ్చులే, పీజీలు చేయొచ్చులే అని పోతున్నారు.
అవును అవును
కానీ ఆ పార్ట్ టైంలు అయిపోతే చదువు అయిపోయింది, ఏదో నడిచిపోయింది. కానీ చదువు అయిపోయిన తర్వాత ఉద్యోగం పరిస్థితి ఏంది అన్నప్పుడు పెద్ద సమస్యగా మారిపోయే పరిస్థితి ఉంది. సో మన మానవ వనరులు తరలిపో విదేశాలు తరలిపోవడానికి కూడా ప్రభుత్వాల బాధ్యతలు ఏమి కారణమవుతుంది.
అవును అవును అది వాస్తవం. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు అన్నీ కూడా ఈ పీజీ లెవెల్ ఎంటెక్లు కానివ్వండి, పిహెచ్డీలు కానివ్వండి, మనకు కొన్ని యూనివర్సిటీల్లో ఒక కొన్ని డీమ్డ్ యూనివర్సిటీల్లోనూ ఫారిన్ యూనివర్సిటీలతో కొలాబరేట్ అయి ఉన్నాయి.
అవును.
అంటే ఆన్లైన్ ద్వారానే ఇక్కడే మనము జేఎన్టీయూలో కూడా చదువుకునే అవకాశం ఉంది ఎంటెక్.
అవును.
ఫారిన్ యూనివర్సిటీనే అదే సిలబస్ ని ఇక్కడే పొందేసి ఆ సర్టిఫికేట్ అక్కడి నుంచి పొందొచ్చు. మనం యూకే వరకు యూఎస్ వరకు పోనవసరం లేదు.
అవును.
అట్లా కొన్ని యూనివర్సిటీలతో జేఎన్టీయూ టైఅప్ అయి ఉంది. కొన్ని డీమ్డ్ యూనివర్సిటీలు కూడా డీమ్డ్ యూనివర్సిటీలు కూడా ఫారెన్ యూనివర్సిటీలతో కొలాబరేట్ అయి ఉన్నాయి.
అంటే వీళ్ళు అద్దె కోసం పోలేండి, ఆడపోయి పార్ట్ టైం చేసుకుంటే ఫీజు కట్టుకోవచ్చు, ఫీజు బడ్డన పడదు, తర్వాత అక్కడ జాబ్ సంపాదించుకోవచ్చు, ఫీజులు కొద్ది తక్కువ అనే ఆలోచనతో పోతూ ఉంటారు ఫస్ట్ అయితే.
లేదు లేదు, మనకి ఇక్కడ కూడా అదే ఫీ స్ట్రక్చర్ ఫీ స్ట్రక్చర్ మనం డైరెక్ట్ ఎంటెక్ పిహెచ్డి కూడా ఫారెన్ యూనివర్సిటీకి సంబంధించిన కోర్సులు ఇక్కడే కంప్లీట్ చేసుకోవచ్చు, అవకాశం ఉంది.
అదేలేండి, కాదు ఇక్కడ మనం ఫీజులు కట్టాలి, అక్కడ పార్ట్ టైం చేసుకుని కట్టవచ్చు అని.
కాకపోతే దానికి ప్రచారం ప్రచారం లేదు కాబట్టి ఎక్కువ మంది విద్యార్థులకు ఇది తెలియటం లేదు.
అదేలేండి, అదే
యాక్చువల్ గా జేఎన్టీయూలో ఫారెన్ యూనివర్సిటీ కోఆపరేషన్ పీజీ కోర్సులు చాలా ఉన్నాయి.
అదేలేండి.
యూనివర్సిటీలోనే మనం ఆ సెమినార్స్, ఆన్లైన్ క్లాసెస్, ఎవ్రీథింగ్ మనం అటెండ్ చేసి సర్టిఫికేట్ కూడా వాళ్ళు ఇస్తారు. కాకపోతే దీనికి ప్రచారం కల్పించాలి జేఎన్టీయూ వాళ్ళు కానీ డీమ్డ్ యూనివర్సిటీలు కానీ ఆ యూనివర్సిటీకి సంబంధించిన పీజీ కోర్సులు కూడా ఆన్లైన్ మనం ఇక్కడే చదువుకోవచ్చు ఇండియాలో అనేది ప్రచారం కల్పిస్తే స్టూడెంట్స్ అటువైపు వెళ్లకుండా మన దగ్గర కూర్చొని ఇక్కడే ఎంటెక్లు పిహెచ్డీలు చేసే అవకాశం ఉంటుంది.
Okay sir, thank you sir,
Thank you, thank you Karthik.
thank you sir. ఇది వాస్తవమైనటువంటి పరిస్థితి అది. ఇప్పుడు ఒకటి దీంట్లో నష్టాలు ఏంటంటే, ఫస్ట్ Engineering కాలేజీల ప్రమాణాలు తగ్గిపోతున్నాయి. ఫీజులు ప్రభుత్వం చెల్లించకపోవటం వల్ల వాళ్ళు ఎక్కువసేపు బడ్డీని భరించలేరు కాబట్టి ఫ్యాకల్టీ రేట్ తక్కువ ఇచ్చేటువంటి, తక్కువ స్టాండర్డ్ ఇచ్చేటువంటి ఫ్యాకల్టీని పెట్టుకుంటున్నారు, వాళ్ళ స్టాండర్డ్ తగ్గించుకుంటున్నారు, వాళ్ళ ప్రమాణాలు తగ్గిపోతున్నాయి. రెండు, కొన్ని Engineering కాలేజీలు మూతపడుతున్నాయి. మూడు, విద్యార్థుల మీద బడ్డెన్ పెరిగిపోతుంది. విద్యార్థులు ఎవరైనా ఇందాక అనుకున్నట్టు మొత్తం క్లాసులో అరవై అరవై మంది ఉన్నారనుకో, ఒక యాభై మంది యాభై ఐదు మందో ఫీజు కట్టేసి వాళ్ళు ఏదో రకంగా ఎగ్జామ్ రాస్తున్నారు. మిగతా నలుగురు ఐదుగురు అసలు ఫీజు కట్టలేని పరిస్థితుల్లో ఎగ్జామ్ రాయలేకపోతున్నారు. ఆ నలుగురు ఐదుగురికి ఎంత అవమానంగా ఉంటుంది. మేము ఇక్కడే ఆగిపోతున్నాం కదా, మా జీవితం ఆగిపోతుంది కదా, కేవలం మా పేదరికం కారణంగా మా జీవితం ఆగిపోతుంది, మా చదువులు ఆగిపోతున్నాయి కదా కారణంగా వాళ్ళు ఏదైనా చేసుకుంటే, లేదు ఫీజుల కోసం ఒత్తిడి తెచ్చే క్రమంలో ఏ విద్యార్థినన్నా కాలేజీ యాజమాన్యం అతిగా కోప్పడిందనుకో, దాన్ని రిసీవ్ చేసుకోవడంలో విద్యార్థికి సెన్సిటివ్ ప్రాబ్లం వచ్చిందనుకో, ఓ నన్ను మా సారు పిల్లలందరి ముందు ఫీజు కట్టలేదని అవమానించారు అనే కారణం చేత ఏ విద్యార్థిని ఏమైనా చేసుకుంటే ఎవరు బాధ్యత వహిస్తారు పోయే ప్రాణానికి?
ఓకే.
కాబట్టి ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయి. దీన్ని షార్ట్ అవుట్ చేయాల్సింది, చేయగలిగింది ఒక ప్రభుత్వం మాత్రమే. సో ముఖ్యమంత్రి గారు దీన్ని ఆలోచించాలి. ముఖ్యమంత్రి గాను విద్యాశాఖ మంత్రి గాను రేవంత్ రెడ్డి గారు.
ఇప్పుడు ఐదు సంవత్సరాల కంటే ప్రభుత్వాలు మారినా పరిస్థితుల్లో పెద్ద మార్పు లేదు Engineering కాలేజీలు ఫీజు రింబర్స్మెంట్కి సంబంధించి.
మారాల్సింది ప్రభుత్వాలు కాదు, ప్రభుత్వ పాలకుల ఆలోచనలు. నేను దేనికి ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి ప్రయారిటీ ఇవ్వకూడదు. ముఖ్యంగా భారతదేశానికి ఉన్న అతి గొప్పతనం ఏంటంటే మానవ వనరులు, యంగు వనరులు. భారతదేశంలో ఉన్న మానవ సంపద, అదిలోనూ యువత సంపద ప్రపంచంలో ఏ దేశంలోనూ లేదు. ఇవాళ అమెరికా బాగుపడుతుందంటే భారత యువత టెక్నాలజీ వల్లే. ఇవాళ ఎవరు సుందర్ పిచ్చై, ఏ మూలాలు ఉన్నవాడు గూగుల్ సీఈఓగా ఉన్నాడు, మైక్రోసాఫ్ట్ సీఈఓ సత్యనారాయణ ఏ మూలాలు ఉన్నవాడు, ఏ స్టాండర్డ్స్ ఉన్నవాడు, భారతీయ విద్యా విధానంతో వచ్చినటువంటి మూలాలతో పెరిగినటువంటి వాళ్ళు వాళ్ళు.
అవును అవును.
కాబట్టి ఇలా ప్రపంచాన్ని భారత మేధాశక్తి ఏలుతుంది.
ఇవాళ మనం అగ్రదేశం అమెరికా అనుకుంటాం కదా, అమెరికా టెక్నాలజీ ప్రపంచానికి ఆదర్శం అనుకుంటాం కదా. కానీ ప్రపంచంలో అతి టెక్నాలజీ మొత్తాన్ని మేధో సంపత్తి భారతీయ విద్యా విధానమే అందించగలుగుతుంది. ఈ విద్యా విధానం యొక్క స్టాండర్డ్స్ తగ్గిపోకుండా ప్రభుత్వాలు కాపాడుకోవాలి. కానీ ప్రభుత్వాలు నిర్లక్ష్యం చేస్తే ఈ స్టాండర్డ్స్ పడిపోయే అవకాశం ఉంది, పిల్లగాళ్ళు దూ విద్యకు దూరం అయ్యే అవకాశం ఉంది, ఒక సుందర పిచ్చాయిని ఒక సత్య నాలుగని రేపటి తరం మిస్ అయ్యే ప్రమాదం ఉంది.
అవును, భవిష్యత్ మేధాశక్తిని వాళ్ళు ఆదుకోవట్లే, దాన్ని అంచనా వేయట్లేదు, పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉంది.
అవును ఆదుకోవట్లేదు, అవును,
అందుకే అటు పోతా ఉన్నారు స్టూడెంట్స్ అందరూ కూడా. సో ప్రభుత్వం ఇప్పటికైనా పెద్దలు మారాల్సిన అవసరం కనిపిస్తుంది.
అబ్దుల్ కలాం గారు చెప్తారు, భారతీయ యువ సంపదని కనుక ప్రభుత్వాలు అందిపుచ్చుకోగలిగితే, వాళ్ళ మీద దృష్టి పెట్టగలిగితే, వాళ్ళకి సరైన నిర్మాణం కల్పించగలిగితే వంద అమెరికాలని భారతదేశంలోనే తయారు చేసుకోవచ్చని, వంద అమెరికాలని భారతదేశంలో తయారు చేసుకోవచ్చు.
అవును, ఇప్పుడు రా ఆంధ్ర మన ఇక్కడ తెలుగు రాష్ట్రాలు కావచ్చు, మన భారతదేశంలో కావచ్చు, పరిస్థితి ఎట్లా ఉందంటే ఓట్ల వేట జరుగుతోంది.
అవును,
మనకి గ్యారంటీలు ప్రకటిస్తాం, సంక్షేమ పథకాలు ప్రకటిస్తే డబ్బులు వస్తాయి.
అవును, డైరెక్ట్ బెనిఫిషరీ స్కీమ్స్ మీద ఉన్నటువంటి శ్రద్ధ
డబ్బులు మనకి అంత ఓట్ల రాజకీయమే అంతా. మన కాలేజీలు బాగు చేద్దాం, ఆసుపత్రులు బాగు చేద్దాం, ప్రజలకు ఉపయోగపడే నాలుగు పనులు చేద్దాం, ఇది లేదు. చూద్దాం, ఇప్పటికైనా మార్పు రావాలని కోరుకుందాం. Karthik, thank you very much.
Thank you.